Nandamuri Balakrishna హీరోగా దర్శకుడు బాబీ కొల్లి తెరకెక్కిన latest movie Daaku Maharaaj. Sithara entertainment banner పై నాగవంశి నిర్మించిన ఈ సినిమాలో Pragya జైస్వాల్, Shraddha శ్రీనాథ్ హీరోయిన్స్ గా నటించారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల మధ్యలో నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి సినిమా ఎలా ఉంది, కథ ఏంటి, ఆ స్క్రీన్ ప్లే ఎలా ఉంది అనేది ఈ రివ్యూలో తెలుసుకుందాం. ముందుగా Daaku Maharaaj సినిమా కథ. ఒక పెద్దింటి కుటుంబం, అందులో ఒక పాప. ఆ పాపపై విలన్స్ అటాక్ చేస్తూ ఉంటారు. ఆ విలన్ నుంచి కాపాడడానికి ఆ బాలకృష్ణని ఆమెకు గార్డ్ గా పెడతాడు ఆ ఇంటి యజమాని. అయితే ఆ బాలకృష్ణకి ఆ పాపకి చిన్న కనెక్షన్ ఉంటుంది. ఆ కనెక్షన్ సంబంధించిన కథ అంతా సెకండ్ హాఫ్ లో జరుగుతుందన్నమాట. అయితే బాలకృష్ణకి డాకు మహారాజ్కి ఉన్న సంబంధం ఏంటి, ఆ డాకు మహారాజ్కి పాపకి ఉన్న సంబంధం ఏంటి, చివరికి విలన్స్ నుంచి ఆ కుటుంబాన్ని బాలకృష్ణ రక్షించాడా లేదా అనేది సింపుల్ గా Daaku Maharaaj సినిమా కథ. ఇక విశ్లేషణ విషయానికి వస్తే ఒక కుటుంబానికి ఆపద రావడం, ఆ కుటుంబానికి అండగా హీరో నిలబడడం అనే రొటీన్ కథలతో ఇప్పటికీ చాలా సినిమాలే వచ్చాయి. అలాంటి కథతో వచ్చిన మరో సినిమానే Daaku Maharaaj. కథాపరంగా పెద్దగా చెప్పుకోదగ్గ అంశాలు పెద్దగా లేకపోయినప్పటికీ కథనం విషయంలో మాత్రం దర్శకుడు బాబీ కొల్లి ఆడియన్స్ ని ఎంగేజ్ చేశాడని చెప్పాలి. పక్కా mass and commercial family entertainer గా వచ్చిన ఈ సినిమాకి ఈ సినిమా కథని అన్ని ఎలిమెంట్స్ తోటి ఆ పక్కాగా స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాడు ఆ దర్శకుడు బాబీ కొల్లి. కథలో action, emotion, mass, dialogues, item songs, music ఇలా ప్రతి ఒక్క ఎలిమెంట్ ని, అంటే ఆ బాలకృష్ణ సినిమాకి ఆడియన్స్ ని ఏ ఎక్స్పెక్టేషన్స్ తో వస్తారో అలాంటి ఎలిమెంట్స్ అన్ని పక్కాగా సమకూర్చి Daaku Maharaaj కథని సిద్ధం చేశాడు బాబీ కొల్లి. ఆ విషయంలో ఆ ఆడియన్స్ మాత్రం విపరీతంగా ఎంజాయ్ చేస్తారని చెప్పాలి. ఎస్పెషల్ గా చెప్పాలంటే సినిమాకి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అయితే ఏదైతే ఉందో ప్రధాన బలంగానే చెప్పాలి. సెకండ్ హాఫ్ లో వచ్చే Daaku Maharaaj పాత్ర ఈ సినిమాకి హైలైట్ గా నిలిచింది. ఇక నటీనటుల విషయానికి వస్తే బాలకృష్ణ నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రథమార్థం సినిమా అంతా ఒక పాపకి బాడీ గార్డ్ గా ఉంటూనే సెకండ్ హాఫ్ లో Daaku Maharaaj గా అద్భుతమైన నటనను కనబరిచారు బాలకృష్ణ. ఇక తనకు వచ్చిన మాస్ అండ్ యాక్షన్ ఎలిమెంట్స్ లో ఒక రకంగా ఊరమాస్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు బాలకృష్ణ అనే చెప్పాలి. ఇక ఈ సినిమాలో ఆ హీరోయిన్స్ గా నటించిన Shraddha శ్రీనాథ్ గాని, Pragya జైస్వాల్ గాని తమ తమ పాత్రల మేరకు ఆకట్టుకున్నారని చెప్పాలి. ఇక Daaku Maharaaj సినిమాకి ప్రధాన బలం అంటే ఎస్ఎస్ తమన్ అని చెప్పాలి. ఆయన ఇచ్చిన బీజిఎం సినిమాని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాయి. ఫస్ట్ హాఫ్ లో ఎంట్రీ సీన్ లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్ గానీ, ఇంటర్వెల్ లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్ గానీ, క్లైమాక్స్ డాకు మహారాజు ఆ ట్రాన్స్ఫార్మేషన్ లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, తమనిచ్చిన ఎలక్ట్రిఫైయింగ్ బీజిఎం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఆడియన్స్ కి గూస్ బంప్స్ తెప్పిస్తుందనే చెప్పాలి. ఇక రైటింగ్ లో కూడా డైలాగ్స్ పరంగా అంటే రెగ్యులర్ బాలకృష్ణ సినిమాలో ఉండే డైలాగ్స్ కాకుండా తనకు ఒక కొత్త బాడీ లాంగ్వేజ్ కి ఇచ్చి ఆ బాడీ లాంగ్వేజ్ దగ్గర డైలాగ్స్ తో ఆడియన్స్ ని మెస్మరైజ్ చేశాడు బాబీ. ఇక ఓవరాల్ గా చూసుకుంటే సంక్రాంతి పండుగకి బాలకృష్ణ నుంచి ఒక పక్క commercial entertainment and family entertainer వచ్చిందనే చెప్పాలి. ఓవరాల్ గా Daaku Maharaaj సినిమా విషయానికి వస్తే నందమూరి ఫ్యాన్స్ కి ఈ సినిమా బీభత్సంగా నచ్చుతుంది. అయితే కథలో కొత్తదనం, ఆ స్క్రీన్ ప్లే లో కొత్తదనం, ప్రెజెంటేషన్ లో కొత్తదనం కోరుకునే వాటికి మాత్రం ఈ సినిమా పెద్దగా నచ్చకపోవచ్చు. రొటీన్ ఫార్ములాతో, రొటీన్ స్క్రీన్ ప్లేతో వచ్చిన ఈ సినిమా సంక్రాంతికి ఖచ్చితంగా ఆడియన్స్ ని మెప్పిస్తుందనే చెప్పాలి.